ఈ ఓర్పును సులకనగా తీసుకునే వారికి ఎవరికైనా సరే వెంటనే సమాధానం చెప్పండి. ఎదుటి వారికి సమాధానం చెప్పకుండా నువ్వు మౌనంగా ఉన్నంత వరకు కూడా వాళ్ళ మాటే చలామణి అవుతూ ఉంటుంది. ఒక్కసారి వాళ్ళకి తిరిగి కౌంటర్ స్ట్రాంగ్ గా ఇచ్చి చూడు, చిన్న గొడవ జరుగుతుందేమో, లేదంటే పెద్ద గొడవే జరుగుతుందేమో, జరగని. కానీ జీవితాంతం నువ్వు సుఖంగా జీవించగలవు, ప్రశాంతంగా ఉండగలవు, మనశ్శాంతిగా బ్రతకగలవు. ఇంకొక విషయం ఏమిటంటే, ఒకళ్ళు మన కోసం మాట్లాడడం మొదలుపెట్టి మనల్ని బ్లేమ్ చేయడం మొదలు పెడితే దానికి మనం అక్కడే ఫుల్ స్టాప్ పెట్టకుండా వదిలేస్తే అది పెద్ద వ్యాసమై కూర్చుంటుంది. ఒక్కసారి స్ట్రాంగ్ గా కౌంటర్ ఇస్తే ఒక పేజీతో అయిపోయేదాన్ని అలాగే మౌనంగా వదిలేసి వాళ్ళను విచ్చలవిడిగా వ్యాసం రాసేంతలా తయారు చేయకు. నువ్వు ఎప్పుడైతే అటువంటి వాడి యాటిట్యూడ్కి ఫుల్ స్టాప్ పెట్టలేదో వాళ్ళొక్కరే కాకుండా తన చుట్టూ ఉన్న మరో నలుగురిని కూడా నీపై విషపూరితమైన మాటలు చెప్పి వాళ్ళని కూడా చీడపురుగులుగా తయారు చేసి నీ మీదకి వదులుతారు. తన చుట్టూ ఉన్న వారికంతా లేనిపోని మాటలు నీపై చెప్పి ఒక పెద్ద క్యాన్సర్ వ్యాధి వలె మారుస్తాడు. అందుకే అటువంటి చీడపురుగుని చీడ పట్టిన వెంటనే నిర్మూలించే ప్రయత్నం చేసి వాళ్ళ వ్యాధిని పోగొడదాం. సమాజంలో ఉన్న మిగతా వారికి వాళ్ళ వల్ల చీడ తగలకుండా కాపాడుకుందాం. ఇలాంటి చీడ పురుగులు ప్రతి చోటా ఉంటారు, జాగ్రత్త. అటువంటి వారిని ఎప్పటికప్పుడు కనిపెట్టి స్ట్రాంగ్ కౌంటర్ వెంటనే ఇవ్వాల్సిందే. అప్పుడే అటువంటి వారికి పట్టిన చీడ తొలగిపోతుంది, నువ్వు ప్రశాంతంగా ఉండగలవు.